నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. సంస్మరణ దినోత్సవంలో ఐ.జీ, కలెక్టర్ సీ.పీ విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరులకు ఘన నివాళులు. నిజామాబాద్ శాంతి భద్రత పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ అసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని, సమాజం ఎల్లప్పుడూ ఎల్లవేళలా వారిని రుణపడి ఉంటుందని multi zones IG S Chandrasekhar Reddy, collector T Vinay Krishna Reddy, police commissioner P Sai Chaitanya అన్నారు. విధి నిర్వహణలో భాగంగా సంఘ విద్రోహక శక్తులతో పోరాడుతూ అమరులైన పోలీసులను స్మరించుకోవడం, వారి కుటుంబాల త్యాగాలను గుర్తించడం ప్రతి ఒక్కరి కనీస బాధ్యత అని గుర్తు చేశారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మల్టీ జోస్ ఐ.జీ, కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని పోలీస్ కమిషనర్ సాయి చైతన్యతో కలిసి పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులు అర్పించారు. 2 నిమిషాల మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య మాట్లాడుతూ ఈ ఏడాది దేశవ్యాప్తంగా 191 మంది పోలీసులు అమరవీరులయ్యారని అన్నారు. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో 1986 నుండి ఇప్పటి వరకు 18 మంది పోలీసులు అసాంఘిక శక్తులతో పోరాడుతూ అసువులు బాసారని ఆవేదన వ్యక్తం చేశారు. శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా తమ కర్తవ్య నిర్వహణలో ఎల్లవేళలా పోలీసులు ముందంజలో నిలుస్తారని అన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో విధి నిర్వహణలో అమరులైన పోలీసు కుటుంబాలకు జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీ బస్వారెడ్డి, అదనపు DCP Ramachandra Rao, Nizamabad Armoor, Bodhan CCS traffic, CTC ఏసీపీలు, special branch inspector, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, అమరుల వీరులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గురించి చెప్పేది ఏంటంటే, అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనకుండా, ఈ మతము ఆ మతం అనకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు. అసలైన పోలీస్ ఆయన. మంచి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునే టైపు. అట్లానే విధి నిర్వహణలో చాలా ఎంత ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడని చెప్పి నాకు తెలిసింది. అటువంటి మంచి మెరుగ వంటి పోలీసును కోల్పోయినందుకని చెప్పి పోలీస్ శాఖ చింతిస్తున్నది. వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తున్నది. 4 రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతను విధి నిర్వహణలో చేస్తున్నప్పుడు.